హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. రాగి పకోడీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా హెల్త్ కూడా మంచిది. ముందుగా మనం ప్లేట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం తీసుకోవాలి. ఇలా ముందుగా ప్లేట్లోకి తీసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఒక కప్పు రాగి పిండి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్నవి ఆనియన్ అందులో వేసి బాగా కలపాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసినవన్నీ అందులో వేయాలి. వేసి బాగా పిండి కలిసే వరకు అటు ఇటు కలపాలి. నెక్స్ట్ మనం అందులో కొంచెం సాల్ట్ వేయాలి, రుచికి సరిపోయేటట్టు. కొంచెం జీలకర్ర పౌడరు, నెక్స్ట్ వాటర్. అలా కలపడం వల్ల పిండి బాగా కలుస్తుంది, ఆనియన్ కూడా బాగా పడుతుంది. ఇలాగా పకోడీలో ఎక్కువ ఆనియన్ కట్ చేసి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగ కలపడం వల్ల కొంచెం ముద్దలాగా అవుతుంది. చూడండి, అలా రెడీ అయింది. నెక్స్ట్ మనం ఒక కళాయిలో ఆయిల్ వేసి కొంచెం వేడవుతూ ఉండాలి. వేడైన ఆయిల్లో మనం రెడీ చేసిన పకోడీ పిండి అందులో వేయాలి. చిన్న చిన్న ముద్దల్లాగా వేస్తూ ఉండాలి, కొంచెం కొంచెం బాగా ఫ్రై అవుతుంది. రాగి పిండి పకోడీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఎలా ఫ్రై అవుతుంది. అలా ఏగడం వల్ల మనకు కూడా కొంచెం బాగా కలర్ కూడా కనిపిస్తుంది. ఇలా మనం ముందుగా ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ మరి కొంచెం కూడా ఇలాగే వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. చూడండి, రాగి పిండి చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంది, తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది.
ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు ఇలా చేయడం వల్ల. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.